ఓం శుభంకర్యే నమః. వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో సహ ఉద్యోగుల సత్సంబంధాలు మెరుగుపడతాయి. అధికార బాధ్యతలు విపరీతంగా పెరుగుతాయి ఉద్యోగస్తులకి. ఏదైతే గనక ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులు ఉన్నారో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కొన్ని విషయాల యందు మీ ప్రమేయం లేకుండానే మీరు చెప్పారు అనేటువంటి వాదన గట్టిగా వినపడుతుంది. అలాగే వ్యాపారస్తులు తొందరపాటుతో మీ యొక్క వ్యాపార రహస్యాలని ఎవరికీ చెప్పకండి. మీకు చాలా మంచి స్వభావం కలిగి ఉంటారు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు. ఆ మంచి స్వభావము నిలబెట్టుకోవటం కష్టం. అలాగే కుటుంబ వ్యక్తులతో ఎటువంటి విషయంలో కూడా వారిని ధిక్కరించి మీరు ఏ పనిని చేయకండి. కొంత మీకు ఉన్నటువంటి అనుభవంతోనో మీకు ఉన్నటువంటి అవసరముతోనో వారిని కలుపుకుని వెళ్ళటం అనేటువంటిది ఎంతో ఉపయుక్తం. మీ యొక్క కుమారుడి విషయంలో కానీ కుమార్తె విషయంలో కానీ మీరు ఏకపక్షంగా కొన్ని నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అది ఏమాత్రం మంచిది కాదు. కొంత మరీ చిన్నవాళ్ళైతే పర్వాలేదు, కానీ పై చదువులని చదివేటువంటి ఉద్దేశం కలిగినటువంటి ఆ యొక్క వయసు ఉన్నటువంటి పిల్లలు మీకు ఉన్నట్లయితే తప్పనిసరిగా వారితో మీరు చర్చించండి. అలాగే ప్రతి దాని మీద కూడా అనుమానము పెట్టుకోవటం అనేటువంటిది వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఏమాత్రము మంచిది కాదు. అనుమానం ఉండవచ్చు, కానీ ప్రతి విషయంలో కాదు. భర్త బయటకు వెళ్తాడన్న అనుమానం, పిల్లలు స్కూల్కి వెళ్తారన్న అనుమానం, ఏదో ఒక భయానికి లోనవుతూ ఉంటారు. దయతో అలా ఆలోచించకండి, ఎందుకంటే అది మిమ్మల్ని మరింత దిగజార్చే విధంగా ఉంటుంది ఆ విధానం. అలాగే క్షేత్ర దర్శనాలను చేస్తారు వృశ్చిక రాశి జాతకులు ఈ యొక్క మార్చి నెలలో. ఆర్థిక విషయాల యందు జాగ్రత్త అవసరం. కొన్ని కొన్ని బ్యాంక్ లావాదేవీలు మిమ్మల్ని చాలా తర్జన భర్జన చేస్తూ ఉంటాయి. కంగారు పడకండి, మీ ప్రతి రూపాయి కూడా మీకు తిరిగి వస్తుంది. గృహోపకరణాలని కొంటారు. నూతన గృహ నిర్మాణ విషయంలో మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయము శుభసూచకంగా ఉంటుంది. అలాగే ఉన్నత విద్య చదువుకునేటువంటి పిల్లలకి ఈ యొక్క చదువు మీద కంటే కూడా యాక్టివిటీస్ మీద చాలా మక్కువ ఉంటుంది. అయినప్పటికీ స్కూల్లో కానీ కాలేజీలో కానీ మంచి పేరుని సంపాదించుకుంటారు. ఆహారం పట్ల అశ్రద్ధని మాత్రము పిల్లలు పెట్టకండి. ఏదో డైట్ చేస్తున్నాము, బాగా లావు అయిపోయానను అని. మంచి ఆహారాన్ని తినండి, వ్యాయామం చేయండి. అనవసరమైనటువంటి విషయాల గురించి విద్యార్థులు ఆలోచించకండి. పూర్వములో విద్యార్థులు ఎవరికీ కూడా ఈ యొక్క టెలికామ్ కానీ లేకపోతే వాట్సాప్లు కానీ ఇవన్నీ లేకపోవటం చేత స్నేహితులతో మాట్లాడి పేపర్లని చదివి న్యూస్ పేపర్ని తద్వారా విషయ సంగ్రహణ చేసుకునేవారు. ఇప్పుడు ఎవరూ కూడా చదవటానికి మక్కువ చూపట్లేదు. అందరూ యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఆ వీడియో వింటే చాలు, వాడెవడో చదువుతాడు, మనం వింటున్నాం. చదవాలి. చదివితే కానీ న్యూస్ పేపర్లో రాసినటువంటి విధానం ఏమిటి, వారి యొక్క సంకల్పం ఏమిటి అనేది మనకు అర్థమవుతుంది. వింటే అర్థం కాదు. కాబట్టి ఫోను వాడటం తప్పు అని నేను అనట్లేదు. అది ఊరికనే ఎవరో ఎక్కడున్నామో తెలియటానికి వరకు వాడితే చాలు. మిగతా విషయాలన్నీ కూడా ప్రశ్నోత్తరాలన్నీ కూడా ఫోన్లోనే చూసుకుంటున్నాం. ఇక మనం చదివేది ఎప్పుడు? కాబట్టి ఈ యొక్క సోషల్ మీడియా మాధ్యమాన్ని దూరంగా పెడితేనే విద్యార్థులు బాగుపడతారు. పౌర్ణమి తర్వాత ఎవరైతే గనక ఈ సోషల్ మీడియాని పక్కన పెట్టి చక్కగా న్యాచురల్గా చదువుకుంటూ ఉపాధ్యాయుడు చెప్పినటువంటి విషయాన్ని గ్రహిస్తూ అభివృద్ధి చెందుతారో అటువంటి వారికి మాత్రము డోకానే ఉండదు. విదేశీ ప్రయాణాలు కూడా కొన్ని ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకి గోచరిస్తున్నాయి. అటువంటి ప్రయత్నములు కూడా సఫలమవుతాయి. ఇంటికి పౌర్ణమి తర్వాత మీ యొక్క గృహానికి అనుకోని వ్యక్తులు, ఎప్పుడో పాతకాలము నాటి మిత్రులు కలయిక, వారి సందర్శనము ఎంతో ఆనందాన్ని మీకు ఇస్తుంది. వారితో కలిసి ఆహ్లాదంగా గడుపుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవశ్యం. ఎక్కడా కూడా అజాగ్రత్తగా ఉండవద్దు వృశ్చిక రాశి వారు ఆరోగ్యం పట్ల. అలాగే ప్రయాణములు చేసేటప్పుడు తప్పనిసరిగా హనుమంతుణ్ణి బాగా స్మరించండి. హనుమాన్ చాలీసా వినండి. ఎప్పటికప్పుడు కొత్తదనముగా ఆలోచన చేస్తూ ఉండండి వృశ్చిక రాశి జాతకులు. తక్కువ జీతమే కదా, ఇది మంచి పనే, కానీ నా స్థాయికి నా అవసరానికి ఈ ఇన్ని వేలు జీతం సరిపోదు, ఇంకా కావాలి అని చెప్పి వచ్చిన చిన్న చిన్నపాటి ఉద్యోగాలను జారవిడుచుకోకండి. చాలామందికి మార్కెట్ రంగంలో కానీ, టెలికాం రంగంలో కానీ, లేకపోతే ఇతర రంగాలలో అంటే ఈ తిరిగేటువంటి పనులలో ఈ యొక్క మార్చి నెలలో 15వ తారీఖు నుంచి 25వ తారీఖు లోపల ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి తప్పనిసరిగా ఏదో ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వండి. విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులు సోదరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. సోదరి మీ కుటుంబంలో కొన్ని కలహాలకి కారణమని అందరూ భావిస్తూ ఉంటారు. కాబట్టి మీరు అక్కడ అక్క చెల్లెల్ని చక్కబెట్టాలి, అమ్మా నాన్నల్ని చక్కబెట్టాలి, భార్యా పిల్లల్ని కూడా చక్కబెట్టాలి. తెలివితో వ్యవహరించండి, కోపంతో కాదు. ఏదో వాళ్ళని వీళ్ళని చక్కబెడుతూ మధ్యలో మనం కోపంగా ఉంటే సుఖం లేదు. కాబట్టి అనుసంధానం చేసుకుంటూ ప్రయాణించేటువంటి వాడే బుద్ధిమంతుడు. మాసాంతంలో మానసిక ఒత్తిడిని తగ్గించుకునేటువంటి కొన్ని ప్రయత్నాలను చేయండి. ఎక్కువగా శుక్రవారము గురువారము ఖాళీగా ఉంటూ ఉంటారు. శనాదివారాలు బాగా బిజీగా ఉంటారు. తెలియకుండా ఎందుకో ఆ 2 రోజులు ఖాళీ అనిపిస్తుంది. ఏదో చేసేద్దామని ఉత్సాహంగా అనిపిస్తుంది గురువారం, శుక్రవారం చేస్తారు, మళ్ళీ శనాదివారం బిజీ అయిపోతారు. మాటకి కట్టుబడి ఉండండి. ఇచ్చిన మాటకి జవదాటకుండా భగవంతుడి సేవ చేయండి. ఉద్యోగం ప్రధానమే, జీవితము కూడా ప్రధానమే, సంసారము ప్రధానమే, ఇచ్చిన మాట కూడా ప్రధానమే. కాబట్టి అన్నిటినీ కలుపుకుంటూ నడిచేటువంటి వాడే బుద్ధివంతుడు. చాలామందికి అనిపిస్తుంది నాకు ఉద్యోగము కుటుంబము తప్ప మరొక ధ్యాస లేదండి, కానీ సమయం ఉండదు. సమయము లేదు అని మనం అనుకుంటున్నామంటే ఉన్న సమయాన్ని సరిగ్గా సద్వినియోగపరచుకోవట్ల. సద్వినియోగపరుచుకుంటే మనము చెయ్యాలి అని అనుకున్నటువంటి అనేక పనులని మనము వేగవంతంగా చేయొచ్చు. మాసాంతములో వీటి మీద శ్రద్ధను పెట్టండి. ఈ యొక్క మార్చి నెలలో గణపతిని వృశ్చిక రాశి జాతకులు ఆరాధన చేయటము చాలా మంచిది. గణపతికి దూర్వ పూజ అంటే గరిక పూజ, గరికమాల సమర్పణ, గణపతికి శ్వేత పుష్పాలతో పూజ, గణపతికి వస్త్ర సమర్పణ, గణపతి హోమము, బుధవారము పూట ఉండ్రాళ్ళు గణపతికి నైవేద్యంగా పెట్టించటము, బుధవారము పూట కానీ హస్త నక్షత్రము రోజు కానీ గణపతి దేవాలయంలో అన్నదానము చేయటం, ఇది వృశ్చిక రాశి వారికి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి ప్రక్రియ. గ్రహబాధల నుంచి విముక్తి పొందుతూ సజ్జనమైనటువంటి జీవనాన్ని మీరు పొందాలి అని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.